ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కటే నిమిషంలో క్లోజ్ చేస్తాను. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎజెండాలో పెట్టి ఈ సిపిఎస్ రద్దు చేస్తామని మా లోపట నూతన ఆశలు చిగురింపజేసిందో దాన్ని పాత పెన్షన్లు పునరుద్ధరణ మరి తెలంగాణ సాధనలో మార్గనిర్దేశకులుగా ఉండి మరి తెలంగాణ సాధించి ఈరోజు ఎట్లయితే నీళ్లు నియామ నీళ్లు నిధులు నియామకాల గురించి పోరాటం చేసిన కోదండరాం సార్ గారి ఆధ్వర్యంలో ఈ సిపిఎస్ రద్దు చేయించి పాత పెన్షన్ పునరుద్ధరణ చేయించాలని మరొకసారి అందరి తరఫున మన తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయుల తరఫున కోరుకుంటూ ఇంకొక విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను చిన్న ఉన్నప్పుడు మల్లురవి సార్ పేరు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా ఊరు గోడల మీద చూసినప్పుడు మా షాబాద్ మండలం బహుశా ఆయన ఎంపీగా ఉన్నారు అనుకుంటా ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. మరి ఈ త్రీ వన్ సెవెన్ వల్ల ఈ పెన్షన్ అనేది రిటైర్మెంట్ అయినాక భద్రత గురించి ఆలోచన. మరి త్రీ వన్ సెవెన్లో కూడా చాలామంది ఉద్యోగులు, మహిళా ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు. దాని మీద కనుక ఏదైనా కమిటీ చేస్తే న్యాయం చేయాలి స్థానికతకు. మరి స్థానికత కోసమే మనం తెలంగాణ తెచ్చుకున్నాం. చాలామంది మా జూనియర్స్ నష్టపోయినరు. కాబట్టి దాన్ని త్రీ వన్ సెవెన్లో కూడా ఒక కమిటీ వేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ ఇంకొక చిన్న అంశం అన్న సార్ దృష్టికి తీసుకెళ్తున్నాం. నిన్న కూడా మా మిత్రులు సార్ ఇంటికాడ నైన్ ఓ క్లాక్ కలిశారు. ఒకవేళ జిల్లాల పునర్విభజన గురించి ఈరోజు కూడా న్యూస్ వచ్చింది. దాని గురించి ఏదైనా వస్తే పాత జిల్లాల ప్రకారమే విభజన చేస్తే బాగుంటుంది. సీనియారిటీ ప్రాబ్లం వచ్చి ఉద్యోగ ఉపాధ్యాయులు తిట్టుకునే కొట్టుకునే ప్రక్రియ స్టార్ట్ అయింది స్కూళ్ళ లోపల. కాబట్టి ఎంపీ కాన్స్టిట్యున్సీని దృష్టిలో పెట్టుకొని మాత్రమే జిల్లాలు చేస్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జిల్లాల పునర్విభజన కనుక జరిగితే ఒకసారి సారు ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటూ విన్నవిస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మహిళామణులు.